నమస్కారం. అన్నం పెట్టే చేతుల్ని నరికేయడం, వెలుగునిచ్చే జ్యోతిని ఆర్పేయడం ఎక్కడైనా చూశారా? నల్లమల అటవీ ప్రాంతంలోని కాశినాయన జ్యోతి క్షేత్రంలో ఇప్పుడు జరుగుతుంది ఇదే. అపర అన్నపూర్ణగా కులం మతం చూడకుండా అన్నార్తులెందరికో అన్నం పెట్టి ఆదరిస్తూ ఆధ్యాత్మిక వెలుగుల్ని సైతం పంచుతున్న ఈ పుణ్యభూమిలో టైగర్ రిజర్వ్ పేరిట ఆశ్రమానికి సంబంధించిన సత్రాలు, భక్తుల కోసం నిర్మించిన వాష్రూమ్లను కూల్చివేశారు. ఇక్కడి పలు నిర్మాణాలకు గతంలో నాటి ప్రభుత్వాలు సహకారం అందించాయి. నిజానికి టైగర్ రిజర్వుగా ప్రకటించడానికి ముందే ఇక్కడ దేవాలయం, కట్టడాలు ఉన్నాయి. అయినప్పటికీ హిందువుల మనోభావాలను గాయపరుస్తూ ఇక్కడ జరుగుతున్న పరిణామాలపై అచలానంద ఆశ్రమ పీఠాధిపతి శ్రీ virajananda swami తీవ్ర ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాశినాయన జ్యోతి క్షేత్రంలో ఏం జరుగుతుందో చూడండి.
కనీసం మరుగుదొడ్లు లేకుండా కూలుస్తున్నారు. ఆ ఈ మరుగుదొడ్లు ఓపెన్ చేసినటువంటి డిసి గోవిందరెడ్డి గారు ఇప్పటికీ ఎమ్మెల్సీగానే ఉన్నారు. చుట్టూరు అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు. ఇప్పటికీ కూడా వారందరూ ఉన్నారు. కానీ వారు చేసిన పని చూడండి, ఈ రోజు ఎక్కడికి వెళ్తుందో. ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసినటువంటి బాత్రూంలో ఇవి అయినప్పటికీ కనీసం స్త్రీలకి ఆ ఆచ్ఛాదన మరుగన్నా ఉంచమంటే దాన్ని కూడా ఉంచకుండా కూలుస్తున్నారు. గమనించండి. మేము ఆ స్థాయిలో ఆలోచన చేయలేం. మేమంతా వెయ్యి మందిని సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వానికి కించిత్తు మాట మాట్లాడకుండా, ఒక్క డిపార్ట్మెంట్ ని వేలెత్తి చూపించకుండా, ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుండి ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి. ఇప్పుడు కూల్చినటువంటి శిలాఫలకం డీసీ గోవిందరెడ్డి గారి పేరునుంది, ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి. ఇక్కడ రోడ్లు వేశారు, ప్రభుత్వమే బస్సులు నడిపింది, విద్యుత్ ఇచ్చింది. ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయము. మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వంని అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం వేలెత్తి చూపించకూడదు అనే మేము వెళ్ళాం. కానీ ఈ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి, ఇక్కడ జరుగుతున్నటువంటిది ఒకటి. మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము. కనీసం ఆ ఇంగితము పెద్దలకి లేకుండా పోతుంది.
సార్ అవి బాత్రూమ్స్ అండి. వందల మంది మగవాళ్ళలో ఇక్కడ ఒక ఆడకూతురు ఎక్కడ వెళ్ళాలి సార్? మీరు ఆలోచన చేయండి సార్. ఎక్కడ రూములు ఉన్నాయి సార్? సార్ వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్, అందరికి ఇవ్వగలుగుతారా? అది సాధ్యమవుతుందా? మీరు ప్రాక్టికల్గా ఆలోచన చేయండి. ఈ పబ్లిక్ టాయిలెట్స్ కూల్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో, ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం అడగలుగుతారా? ఇవ్వగలుగుతారా? ఆలోచన చేయండి సార్. ఎందుకంటే సార్ మీరు మీ మీలో చాలా మంది భక్తులు ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు రావచ్చు, నా శిష్యులు రావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు, కుటుంబ సభ్యులు రావచ్చు.
పడేసినాక మగవాళ్ళని ఆపి అందరిని ఆపేసేది
ఆడవాళ్ళు వస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచించండి
బాత్రూంలోనే
కాదు సార్. అంటే మీ మీ వృత్తి ధర్మం, నేను మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టలా. మీరు మీరు కావాలని చేస్తున్న పని కాదు, మీ పై ఒత్తిడి మీకు ఉంటుంది, మీ మీ ధర్మం మీరు నిర్వర్తించాలి. కానీ ఆలోచన చేయండి, మానవీయ కోణంలో ఆలోచన చేయండి, మానవతా దృష్టితో ఆలోచన చేయండి. అటువంటి నిర్మాణములు దాన్ని కూలిస్తే కనీసం ఒక ఆచ్ఛాదన సార్, బట్టలు మార్చుకోవాలంటే. అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ కొద్ది కాలంలో కాశినాయన జ్యోతి క్షేత్రంలో ఇప్పటికీ మూడు సార్లు కూల్చివేతలు జరిగాయి. మొదటి రెండు సార్లు కూల్చివేతలు జరిగాక మా దృష్టికి వచ్చినప్పుడు మేమేమనుకున్నామంటే, ప్రభుత్వానికి అనేక సమస్యలు ఉన్నాయి, మనం కొత్త సమస్యను సృష్టించకూడదు, పాలకులు ఆలోచన చేస్తారు, సరైనటువంటి నిర్ణయాలు చేస్తారు అని మేము ఆశించాం. కానీ దానికి భిన్నంగా మూడోసారి వచ్చి మరికొన్ని నిర్మాణాల్ని కూల్చివేశారు. నా విష్ణు పృథివీపతి అని మేము నమ్ముతాం. పాలకులలో శ్రీ మహావిష్ణువు అంశం ఉంటుందని భావన. అంటే శ్రీ మహావిష్ణువు అంటే స్థితికారుడు అని, పోషించేవాడు, పాలించేవాడు, సంరక్షించేవాడు అని మేము నమ్ముతాం. పాలకులుగా ప్రజల్ని పోషించి సంరక్షించాల్సిన బాధ్యత మీదే. అయితే కడుపున పుట్టినటువంటి బిడ్డలు పట్టించుకోకపోతే, అన్నం పెట్టకపోతే ఆశ్రయం ఇచ్చి వాళ్ళకి అన్నం పెట్టి పోషిస్తున్నటువంటి kasinayana kshetram మీరు చేయాల్సిన పని చేస్తుంది అని మీకేమైనా కోపం వచ్చిందేమో మాకు అర్థం కాలేదు. అయ్యా, మీరు కూలగొడుతుంది కేవలం నిర్మాణాలని మాత్రమే అని మీరు అనుకుంటున్నారేమో, మాకు తెలియటం లేదు. కానివ్వండి, మీరు కూలగొడుతుంది కేవలం నిర్మాణాలని మాత్రమే కాదు బాబు. కన్నబిడ్డలు భోజనం పెట్టకపోతే అన్నమో రామచంద్ర అని అలమటించకుండా ఆ వృద్ధుల్ని అక్కున చేర్చుకుని అన్నం పెట్టుతున్నటువంటి ఓ మహావృక్షాన్ని మీరు కూలగొడుతున్నారు. ఏ కులం వాళ్ళు వచ్చారు, ఏ ప్రాంతం నుండి వచ్చారు, ఏ మతం వాళ్ళు వచ్చారు అని చూడకుండా అందరినీ అక్కున చేర్చుకుని భోజనం పెట్టేటువంటి జ్యోతిక్షేత్రాన్ని కూల్చటం ద్వారా ఓ సమతా కేంద్రాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాము అనే ఆలోచన మీకు కలగలేదా? ఆలోచన చేయండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడే మీ హయాంలోనే జ్యోతి ఉన్నటువంటి ఆ మండలానికి kasinayana mandalam అని నామకరణం చేశారు. కాశినాయన మండలంలో కాశినాయన పేరు ఉండవచ్చు, కానీ kasinayana kshetram ఉండకూడదు అని మీకేమన్నా అనిపించిందా? మాకు తెలియచేయండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరంటే మాకు గౌరవం. మీ ఆవేశం వెనుక నిజాయితీ ఉంటుంది, ఆలోచన ఉంటుంది అని మేము నమ్ముతాం. ధార్మిక మండలి ఏర్పాటు చేస్తాం, ఈ ధర్మాన్ని సంరక్షిస్తాం, దేవాలయాలను ఆశ్రమాలని పరిరక్షిస్తాం లాంటి మాటలు మీ నుండి వచ్చినప్పుడు మేము పొంగిపోయాం. కానీ మీరు ఆధిపత్యం వహిస్తున్నటువంటి శాఖ నుండే జ్యోతిక్షేత్రాన్ని కూల్చివేయాలనేటువంటి విషయం ఆదేశాలు రావటం మాకు అత్యంత బాధను కలిగిస్తుంది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలోనే ఈ దాష్టికం చోటు చేసుకోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏమి రాయలసీమ ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, మంత్రులను కానీ మీరు పిలిపించుకుని మాట్లాడారా? కనీసం వారైనా మీ దగ్గరకు వచ్చి మీకు విషయం తెలియచేశారా లేదా? మాకైతే తెలియదు, సామాన్య ప్రజలకు తెలియాలి. ఎందుకు అంటే ఇది ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం, ఇది ఈ ధర్మానికి సంబంధించినటువంటి విషయం, మతానికి అతీతమైన ఈ ధర్మాన్ని సంరక్షించినటువంటి ఒక మహానుభావునికి సంబంధించినటువంటి విషయం. ఇటువంటి విషయంలో ప్రజల అభిప్రాయాలేమిటని కానీ, ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధుల అభిప్రాయాలేమిటని కానీ కనీసం తెలుసుకున్నారా పవన్ కళ్యాణ్ గారు? కేవలం ఆవేశంతోనే ఈ నిర్ణయం చేశారా? మాకు తెలియాలి. మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు శ్రీ కాశినాయన భక్తులని చెప్పి అందరూ చెప్పుకుంటారు. అనేక సందర్భాల్లో ఆయన కాశినాయన్ని దర్శించుకున్నారు. అలాగనే Telugu Desam మంత్రిగా ఉన్నటువంటి వీరారెడ్డి గారు కాశినాయనకి పరమభక్తులని, ఎక్కువగా కాశినాయన దగ్గరకు వస్తూ ఉండేవారని అందరూ చెప్పుకుంటారు. వారి హయాంలోనే రోడ్లు వేయటం, ప్రభుత్వ ఖర్చులతో కరెంటు అందించటం లాంటి పనులు జరిగాయి. అంతేకాకుండా ఎంపీ నిధులతో అక్కడ కొన్ని నిర్మాణాలు చేశారు. స్త్రీల కోసం మరుగుదొడ్లు లాంటివి నిర్మాణాలు చేశారు. బట్టలు మార్చుకోవడానికి, సిగ్గు దాచుకోవడానికి ఉండేటువంటి ఆ మరుగుదొడ్లను కూడా కూల్చడంలో ఆంతర్యం ఏమిటో సామాన్యుడికి బోధపడటం లేదు. ఈ కూల్చివేతల ద్వారా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానివ్వండి, లేదా వీరారెడ్డి గారు కానివ్వండి, గత ముప్పై సంవత్సరాల నుండి ఉన్నటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, గతంలో మీ ప్రభుత్వం కానివ్వండి, తప్పులు చేశాయి, తప్పు చేసింది అని ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారా? సవివరంగా తెలియచేస్తే బాగుంటుంది. లేదంటే ప్రభుత్వ నిధులతో నిర్మాణాలు చేశాము, ప్రభుత్వమే కూల్చాలి, ప్రభుత్వం చేసిన నిర్మాణాలు ప్రభుత్వమే కూలిస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ఆనవాయితీగా మీరు తీసుకున్నారా? ఇది కూడా తెలియాలి. అయ్యా, ఇది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం. రాయలసీమ ప్రాంతాన్ని తీవ్రంగా ప్రభావితం చేసేటువంటి అంశం. కాశినాయనకు కులం లేదు, మతం లేదు. కులాతీతంగా మతాతీతంగా వ్యవహరించిన కాశినాయన కులాన్ని మీరు చూస్తున్నారేమో, ఆయన మతాన్ని మీరు చూస్తున్నారేమో అనే ఆలోచన సామాన్య ప్రజలకు కలుగుతుంది. దానితోనే ఇవి చేస్తున్నారేమో అని కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు అని, ఉన్న సమస్యలకు మరొక సమస్యను జోడించకూడదని మేము ఇంతకాలం ఆలోచన చేశాం. ప్రజాక్షేత్రంలో ఇది ఉద్యమంగా పరిగణించక ముందే సరైనటువంటి ఆలోచన చేయండి, సరైనటువంటి చర్యలు తీసుకోండి, కాశినాయన క్షేత్రాన్ని కాపాడండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అందరూ ఓం శ్రీ అవధూత కాశినాయన శిష్యులము భక్తులము అయిన మనమందరం ఈరోజు ఏర్పాటు చేసిన
ఏర్పాటు చేసిన సమావేశంలో
సమావేశంలో ఎక్కడ కూర్చుని ఉన్నా, ఏ విషయాలు చర్చించినా,
ఎక్కడ కూర్చొని ఉన్నా, ఏ విషయాలు చర్చించినా,
చర్చించే అంశాలకు నిర్ణయించినటువంటి కార్యాచరణకు
చర్చించే అంశాలకు నిర్ణయించినటువంటి కార్యాచరణ
అందరము ఏకాభిప్రాయముతో ముందుకు నడవగలము.
ఏకాభిప్రాయంతో నడవగలము.
సమస్య పరిష్కారము కొరకు
సమస్య పరిష్కారం కొరకు రాజకీయాలకు అతీతంగా, కులాలకు, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా,
రాజకీయాలకు అతీతంగా, కులాలకు, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పదవులకు అతీతంగా మనస్ఫూర్తిగా కాశినాయనపై ప్రమాణము చేసి తెలుపునది ఏమనగా, సమస్యను సానుకూలంగా పరిష్కరించుకునేందుకు
పదవులకు అతీతంగా మనస్ఫూర్తిగా కాశీనాయనపై ప్రమాణము చేసి తెలుపునది ఏమనగా, సమస్యను సానుకూలంగా పరిష్కరించుకునేందుకు
ఆభిజాత్యాలు, అసూయ, ద్వేషాలు, భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఒక సామాన్య కార్యకర్తగా
ఆభిజాత్యాలు, అసూయ, ద్వేషాలు, భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఒక సామాన్య కార్యకర్తగా
అందరినీ కలుపుకొని అందరితో కలిసి పనిచేస్తామని ఈ కార్యాన్ని సాఫల్యం చేసుకునే వరకు
అందరినీ కలుపుకొని అందరితో కలిసి పనిచేస్తామని ఈ కార్యాన్ని సాఫల్యం చేసుకునే వరకు మనము తగిన సమయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని
మనము తగిన సమయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఈ జ్యోతిక్షేత్రంలో అధివసించి ఉన్నటువంటి దేవతామూర్తుల సాక్షిగా
ఈ జ్యోతిక్షేత్రంలో అధివసించున్నటువంటి దేవతామూర్తుల సాక్షిగా భగవాన్
భగవాన్ కాశినాయన పాదాల సాక్షిగా
కాశినాయన పాదాల సాక్షిగా
ప్రమాణము చేస్తూ ఉన్నాము.
ప్రమాణము చేస్తూ ఉన్నాము.
అందరూ రెండు చేతులు ఎత్తి ఓంకారాన్ని మూడు సార్లు జపిద్దాం. ఓం.